సో రీసెంట్ టైమ్స్లో అందరు వినింటారు, చూసింటారు. ఆ, ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కూడా అందరూ బ్లూ లెన్స్ బ్లూ లెన్స్ అని మాట్లాడుతున్నారు. So what exactly is this blue lens? ఇప్పుడు ఏంటంటే మనము ఈ రీసెంట్ కోవిడ్ టైమ్స్లో నేను చూస్తున్నాం, మనకి ఆన్లైన్ క్లాసెస్ వల్ల కానీ జూమ్ మీటింగ్స్ వల్ల పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే గ్యాడ్జెట్స్ ఎక్కువ వాడుతున్నారు. సో ఈ స్క్రీన్ డివైసెస్ నుంచి మనకు ఒక బ్లూ లైట్ అనేది ఎమిట్ అవుతుంది. సో ఐడియల్ ఏమవుతుందంటే అందరికీ ఒక స్లీప్ వేక్ సైకిల్ అని ఉంటుంది. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అలా మనకు సన్ రైజ్ అప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ అలర్ట్ అవుతుంది. అలాగే సన్సెట్ టైం అప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ ఏంటంటే రెస్టింగ్ ఫేజ్లో వెళ్తుంది. ఈ రెస్టింగ్ ఫేజ్లో ఏంటంటే మనకు మెలటోనిన్ హార్మోన్ సెక్రీట్ అవుతుంది. ఈ మెలటోనిన్ అనే హార్మోన్ ఏంటంటే మనకు ఐడియల్ ఏంటంటే మనకు నిద్రపోవాలని చెప్తుంది అనమాట. So it puts us to sleep. So ఈ బ్లూ లైట్ ఏదైతే మనకు స్క్రీన్ నుంచి బ్లూ లైట్ ఎమిట్ అవుతుందో ఈ బ్లూ లైట్ అనేది మనకి మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ తగ్గిస్తుంది. సో దీనివల్ల డెఫినెట్లీ మనకు స్లీప్ అనేది మనకు డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ప్లే స్టేషన్ ఆడేవాళ్ళు కానీ, ఎక్కువ ఫోన్ యూస్ చేసేటప్పుడు కానీ, ఐప్యాడ్స్ స్క్రీన్ డివైసెస్ వాడుతున్నప్పుడు మనకేంటంటే డెఫినెట్లీ మీకు నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఐడియల్లీ ఒక సిక్స్ థర్టీ సెవెన్ దాటాక మనకు స్క్రీన్స్ అనేది కంప్లీట్గా కట్ ఆఫ్ చేస్తే it is best. Blue light, ఈ బ్లూ లెన్స్ ఏదైతే మనకు స్పెక్టికల్స్ వస్తుందో it only cuts down about five to ten percent. So అంతగా మీకు ప్రొడక్టివ్ ఉండదు. The best remedy is to basically cut down screen time, especially dinner తర్వాత మీరు ఎంతగా స్క్రీన్ తగ్గిస్తే అంతగా మనకు అనేది స్లీప్ అనేది మనకు బాగా వస్తుంది.